తాళపత్ర గ్రంథము అంటే ఏమిటి, మానవుని యొక్క జీవన విధానము ఎలా ఉండాలో తెలుసుకుందాము. తాళపత్ర గ్రంథం అనే గ్రంథం ఏమిటి అంటే, తాటి ఆకులపై ప్రాచీన ఋషులు లిఖించిన శాస్త్రీయమైన అనేక శాస్త్రాలనే తాళపత్ర గ్రంథాలు అని అంటారు. ఈ పత్రాలు కాలగమనంలో చెడిపోకుండా కొన్ని రసాయనాలను వాటిపై వాడేవారు. అలా రక్షించబడిన తాళపత్రాలే తరం తర్వాత తరం వారికి అందించబడినాయి. ఈ గ్రంథాలలో అనేక బోధనలు, ఆచార వ్యవహారాలు, భారతీయ శాస్త్రీయ సాంప్రదాయములు వివరించబడి ఉన్నాయి. ఈ గ్రంథంలో సైతం అలాంటి అనేక విషయాలు, భారతీయ విశ్వాసాలు, నమ్మకాలు ఆధునిక శాస్త్రీయతను దృష్టిలో పెట్టుకొని వివరించడం జరిగింది. కాబట్టి ఈ గ్రంథము పేరు కూడా తాళపత్రం అని పెట్టడం జరిగింది. అందరికీ అర్థమయ్యే శైలిలో ఈ గ్రంథమును మీకు అందించడం జరిగింది. ఆంగ్ల మూలంలో అనేక విషయాలను లోతుగా చర్చించబడని కారణంగా స్వామి చంద్రశేఖర్ గారు తమ తపోసామర్థ్యంతో విపులంగా సర్వులకు చక్కగా అర్థమయ్యే విధంగా ఈ గ్రంథాన్ని తెలుగులో అనువాద సహిత విశ్లేషణాత్మక రచన చేసినారు. ఆంగ్ల మూలాన్ని ఆధారం చేసుకొని భారతీయ అనేక భాషలలోకి తాళపత్రము అనే గ్రంథము అనువదించబడి గొప్ప గ్రంథంగా జనాదరణ పొందింది. భారతీయ శాస్త్రీయ విశ్వాసాలను ప్రపంచ ప్రజలకు కూడా అందించాలనే కుతూహల కొనసాగుతూనే ఉంది. ఈ విధంగా మన దేశంలోని అనేక నమ్మకాలు మూఢనమ్మకాలు కావని, వాటిని నేటి ఆధునికులలో అర్థం చేసుకోవడంలో తేడా వచ్చిందని ఈ గ్రంథము వివరిస్తుంది. ఇలాంటి గొప్ప రచనలు మీకు అందించడము మా సుకృతంగా భావిస్తున్నాము. ప్రతి భారతీయుడు ఈ దేశంలోని వైభవాన్ని అర్థం చేసుకొని ఆదర్శ జీవితాన్ని పొందగలగారని ఆశిస్తున్నాము. ఇప్పుడు తాళపత్ర గ్రంథంలోని మూఢనమ్మకాలు, సైన్సు గురించి కొన్ని విషయాలు మనము తెలుసుకుందాము. మానవుడి యొక్క జీవన విధానము ఎలా ఉండాలి అంటే, విశ్వము నిరంతరము ఒకానొక క్రమత్వాన్ని అనుసరించి పరిభ్రమిస్తుంది. ఇట్టి చలనం వల్లనే విశ్వము తన ధర్మములో స్థితి పొంది దైవాజ్ఞకు అనుగుణంగా మనుగడ కలిగి ఉంటుంది. సూర్యచంద్రుల వలె, గ్రహ నక్షత్రాల వలె మానవుని యొక్క జీవన విధానము సైతము లోకమునకు క్షేమము కలుగు సత్కర్మలలో నిమగ్నమై ఉండవలెను. మానవ జీవిత లక్ష్యము సుఖాన్వేషణ కాదు. నిజమైన శాంతి మరియు ఆనందం పొందుటకు మానవులు నిరంతరము శుభకర్మలు చేయుటయందు తమ విలువైన కాలాన్ని వెచ్చించాలి. పనికి మాలిన పనులను, మాటలను మరియు చేతలను విడిచిపెట్టాలి. ఎప్పుడైతే సమృద్ధితో మానవులు కర్మలను మనస వాచ కర్మన ఏకచిత్తులై శ్రద్ధతో ఆచరింతురో తమ జీవన అవసరాలకు కావలసినన్ని భగవంతుడిచే ఏర్పాటు చేయబడును.
స్వార్థము, పేరాశ, దొంగదారి మానవులను పతనం చేయును. విశ్వరహస్యాలను తమ ప్రతిభతో దర్శించిన ఋషులు శ్రేష్టమైన జీవన విధానానికి తమ బోధనలచే పూలబాటలు వేసినారు. ఈ విధంగా మానవుని యొక్క జీవితం ఎలా ఉండాలనే దాని గురించి తెలుసుకున్నాము. రేపటి వీడియోలో ఈ తాళపత్ర గ్రంథంలోని ఆచార సాంప్రదాయాల గురించి మనము తెలుసుకుందాము.